అందరికీ నమస్తే అండి. ఒక వారం 10 రోజుల నుంచి రాష్ట్రంలో మీడియా పరంగా కావచ్చు, పొలిటికల్గా కావచ్చు, ఒక పెద్ద సంచలన అంశంగా ఉన్న విషయం ఏంటంటే ఈ అలివేవి శ్రీకాంత్ అనే నేరస్తుడు. ఆయన ప్రస్తుతానికి నెల్లూరు జిల్లాలో ఖైదీగా ఉన్నారు, యావజ్జీవ ఖైదీగా ఉన్నారు. అతనికి ఇప్పుడు 2014లోనే జైలు శిక్ష పడింది ఒక మర్డర్ కేసులో. ఆ తర్వాత కూడా చాలా కేసులు ఉన్నాయి అతని మీద. 2 స్టేషన్లో రౌడీ షీట్లు ఉన్నాయి, కర్రుగట్టిన నేరస్తుడు అనే ముద్ర ఉంది. అతను 2000 జైలు నుంచి తప్పించుకోవడం, మళ్ళీ 2018లో జైలుకు పట్టుకోవడం, ఇవన్నీ జరిగాయి. సో అతనికి సన్నిహితురాలుగా, అతని ప్రియురాలుగా ఉన్న అరుణ అనే ఒక మహిళ తరచూ కూడా ములాఖతులు అతను కలుస్తూ బయట దందాలు చేస్తున్నారని, ఇవన్నీ కొనసాగిస్తున్నారని, సెటిల్మెంట్లు ఇవన్నీ ఒక గ్యాంగ్ని మెయింటైన్ చేస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి. కాకపోతే ఆమె ఒక సామాజిక సేవకురాలు, ఒక బొటిక్ నడిపిస్తారు అని మాత్రమే అందరికీ తెలుసు. ఆమె సూళ్ళూరుపేట నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు, స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. ఆమె మీద ఈ మధ్య ఆంధ్రజ్యోతిలోనూ ఈనాడులోనూ తెగ వార్తలు వచ్చాయి. సరే, ఇదంతా కాసేపు పక్కన పెడితే అసలు విషయం మనం మర్చిపోకూడదు. అసలు శ్రీకాంత్ అనే వ్యక్తికి పేరోలు ఇచ్చింది ఎవరు? అరుణ అనే మహిళ, సాధారణ మహిళ మాత్రమే. ఆమె ఏం చెప్తున్నారు? నేను గతంలోనే పేరోల్ కోసం 11 లక్షలు ఖర్చు పెట్టాను వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. ఒక మంత్రి కొడుక్కి 11 లక్షలు నేను ఇచ్చాను. అధికారులు నన్ను చిత్రహింసలకు గురి చేశారు, నేను ఎంత ప్రయత్నించినా విఫలమయ్యాను అని ఆమె చెప్తున్నారు. సరే, ఆమె వెర్షన్ కాసేపు పక్కన పెడితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ శ్రీకాంత్ అనే వ్యక్తికి పేరోల్ ఇవ్వడానికి జైలు సూపరింటెండెంట్ నిరాకరించారు, ఆ జిల్లా ఎస్పీ నిరాకరించారు, హోంశాఖ సెక్రటరీ నిరాకరించారు. ఇంత ఉన్నత స్థాయి అధికారులు నిరాకరించినా మరి అతనికి పేరోల్ ఎవరిచ్చారు, ఎలా వచ్చింది? అది ఇప్పుడు ప్రభుత్వం ఇంటర్నల్గా ఎంక్వైరీ చేస్తుంది. ఇది టీడీపీలో కూడా సంచలనమే. ఈ మొత్తం తెర వెనుక కథ నడిపింది ఇద్దరు ఎమ్మెల్యేలు ప్లస్ ఒక మంత్రి పేషి. ఈ మంత్రి పేషి ప్లస్ ఇద్దరు ఎమ్మెల్యేలు కథ నడపడంతో అతనికి పేరోల్ వచ్చింది. ఇదంతా తతంగం అంతా బ్యాక్ ఎండ్లో జరుగుతుంది. ఇది ప్రస్తుతం ఇంటెలిజెన్స్ ఎంక్వైరీ నడుస్తుంది. దీనిలో బయటకు వచ్చిన సారాంశం ఏమిటంటే, మనకు తెలిసినంత వరకు ఉన్న సారాంశం ఏమిటంటే, ఇద్దరు నెల్లూరు జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు, అంటే ఉమ్మడి నెల్లూరు జిల్లాకు చెందిన ఒక ఆయనేమో ఈ మధ్య ఆ తిరుపతి జిల్లాలో కలిసిపోయిందిలే ఒక ఎమ్మెల్యే, ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం. ఆయన 2014 గెలిచారు, 2019 ఓడిపోయారు, 2024 మళ్ళీ గెలిచినట్టున్నారు, రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ. అది కాసేపు పక్కన పెడితే ఎన్నికలకు ముందు పార్టీలోకి వచ్చిన మరో వివాదాస్పద ఎమ్మెల్యే ఒక ఆయన ఉన్నారు. మొదటి నుంచే ఈయన మీద కొంత గురి ఉంది. సో ఈయన కొంత కీ రోల్ పోషించారు బ్యాక్ ఎండ్లో అనేది ఒక టాక్ అనమాట. అయితే వీరిద్దరు వల్ల కేవలం ఇద్దరు ఎమ్మెల్యేలు రాష్ట్ర స్థాయిలో డిపార్ట్మెంట్ పరిధిలో చక్రం తిప్పి పేరోలు ఇప్పించడం అంత ఆషామాషి వ్యవహారం కాదు. మంత్రి స్థాయిలో ఇన్వాల్వ్మెంట్ ఉంటేనే ఇది జరుగుద్ది. సో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే 11 లక్షలు ఖర్చు పెట్టారంటే ఆమె మేబీ ఇప్పుడు ఇంకా ఎక్కువ ఖర్చు పెట్టి ఉంటారు. భారీగా చేతులు మారి ఉంటాయి. అంత చేతులు మారాయి కాబట్టే ఒక వివాదాస్పద ఒక కరుడుగట్టిన నేరస్తుడికి బయటకు అలా పేరోలు ఇచ్చి ఉంటారు. ఈ కథ తెలుగుదేశం పార్టీకే మచ్చ, ప్రభుత్వానికే మాయని మచ్చ ఈ మొత్తం వ్యవహారం. మళ్ళీ దీన్ని బయటకు తీసుకొచ్చింది కూడా టీడీపీ అనుకూల మీడియానే. ఏదో సాక్షిలో వస్తే పెద్దగా పట్టించుకోరు, కానీ ఒక వారం రోజుల కిందట ఆంధ్రజ్యోతిలో వచ్చింది. ఆ తర్వాత ఫాలో అప్గా ఈనాడులో వచ్చింది. ఒక బొటిక్ నడిపే మహిళ లేడీ డాన్గా ఎదిగారు, ఆ పేరోలు ఇప్పించడంలో కీలక పాత్ర పోషించారు అని. ఆ మహిళ వల్లనే ఎలా వద్ది, ఆ మహిళ వెనుక ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ ఇద్దరు ఎమ్మెల్యేల వల్లనే ఎలా వద్ది, ఆ ఇద్దరు ఎమ్మెల్యేల వెనుక ఒక మంత్రి ఉన్నారు. అందరూ కలిపి ఈ తతంగం నడిపించారు, పేరోలు ఇప్పించారు, బయటకు తీసుకొచ్చారు. సో ఇది ప్రస్తుతం కాంట్రవర్సీగా మారింది. ఆల్రెడీ వెళ్ళింది, ఫైల్ కూడా వెళ్ళింది, రిపోర్ట్ కూడా సీఎం గారి టేబుల్ మీదకి వెళ్ళింది. ఎవరి మీద చర్యలు తీసుకుంటారు? ఎమ్మెల్యేల మీద చర్యలు తీసుకుంటారా? ఇదిగో ఎమ్మెల్యేలు ఇద్దరు కూడా ఈ శ్రీకాంత్కి పేరోలు ఇప్పించడంలో కీలక పాత్ర పోషించారు కాబట్టి వీళ్ళని సస్పెండ్ చేస్తున్నాం అని చెప్పగలరా? చెప్తే అది పార్టీకే కదా మచ్చ. పోనీ ఆ మంత్రి గారి మీద ఏమైనా చర్యలు తీసుకోగలరా? ప్రస్తుతానికి అంటే ఆ మంత్రి గారికి సంబంధం ఉన్నా లేకపోయినా ఆ మంత్రి పేషీలో, ఆ మంత్రి గారి ఓఎస్డీనో ఆ మంత్రి గారి పేషీలో వ్యక్తిలో కొంత కీలక పాత్ర పోషించారు. సో ఆమెను పక్కన పెడతారా, లేదా ఆమెను ఏమైనా వార్నింగ్ ఇస్తారా? ఇలా ఎందుకంటే మీడియా ఒకప్పట్లో లేదు, విపరీతమైన చైతన్యం ఉంది ఇప్పుడు. సోషల్ మీడియాలో కూడా విపరీతమైన చైతన్యం ఉంది. చిన్న తప్పు అయినా సరే బయటకు వచ్చేస్తున్నాయి విషయాలు, ఎక్కడ గుట్టు చప్పుడు కాకుండా ఉండట్లా. ఒకప్పుడు ఏదో 10 ఏళ్లకు ముందు మీడియా అండ్ సోషల్ మీడియా ఇంత యాక్టివ్గా లేవు కాబట్టి ఇటువంటి ఎన్ని జరిగినా కళ్ళు కప్పి తప్పించుకున్నారు. కానీ ఇప్పుడు రాను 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 మీడియాలో చైతన్యం పెరిగిపోతుంది, ప్రజల్లో చైతన్యం పెరిగిపోతుంది, సోషల్ మీడియా విపరీతంగా యాక్టివ్ అయిపోయింది. ఏ చిన్న విషయం అయినా సరే ఏముందలే ఎవరూ కనిపెట్టలేరు, ఎవరికి తెలియదు అనుకున్నా సరే ఎలాగోలా బయటకు వచ్చేస్తుంది. వన్స్ బయటకు వచ్చిన తర్వాత దాని నుంచి కడుక్కోవడానికి, తప్పించుకోవడానికి జీవితాలు తారుమారు అయిపోతాయి. సో ఇప్పుడు ప్రభుత్వానికి కూడా మచ్చ. వైసీపీ హయాంలో జరగలేదు, డబ్బులు ఖర్చు పెట్టినా టీడీపీ హయాంలో జరిగిపోయింది. మరి ఈ మచ్చ వైసీపీ మీద వేసేస్తారా? అవ్వదు కదా. వాళ్ళ హయాంలో జరగలేదుగా, వీళ్ళ హయాంలోనే జరిగిందిగా. పైగా ఇద్దరు ఎమ్మెల్యేలు ప్లస్ ఒక మంత్రి గారు పేషీ ఇన్వాల్వ్మెంట్ ఉందని తెలుస్తుంది కదా.
సో ఇది ఒక సంచలనంగా మారింది. ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుంది? ఏదైనా సరే తెగే వరకు లాగరు. నేను చాలా సందర్భాల్లో చెప్తుంటా, కాంట్రవర్సీ ఇష్యూస్, వివాదాస్పద సంచలన అంశాలు ఏవి కూడా పెద్దల వరకు వెళ్ళాక తెగే వరకు లాగరు. తెగే వరకు లాగితే వీళ్ళిద్దరు ఎమ్మెల్యేలని సస్పెండ్ చేయాలి పార్టీ నుంచి, ఆ మంత్రి గారిని పదవి నుంచి పీకేయాలి. అదంతా చేస్తే పార్టీకి ముప్పు, ప్రభుత్వానికి మాయన మచ్చ. కాబట్టి ఏమీ కాదులే, ఒక 2-3 రోజుల్లో జనం మర్చిపోతారులే, వేరే ఇష్యూ వస్తుందిలే అని చెప్పి సైలెంట్గా వదిలేస్తారు. అదే జరుగుద్ది. Thank you.